Avani Sudhi వాడిన పంట యొక్క వేరు వ్యవస్థ. మన Avani Sudhi వాడిన పంట యొక్క పిలకలు ఇప్పుడు కౌంట్ చేస్తా ఉన్నాను.
ఓకే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు ఉంది మేడం.
యాభై ఐదు.
సాధారణమైన పద్ధతిలో చేసింది మేడం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అంటే ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ దాకా ఉంటుంది మేడం. Avani Sudhi వాడిన పంట అడుగు మొదలు గట్టిదనంగా ఉంది మేడం.
గట్టిగా
వేర్లు తెల్లగా ఆరోగ్యంగా శుభ్రంగా ఉండడం వల్ల పైరు పైరు ఎదుగుదల కానీ, సైడ్ పిలకలు ఎక్కువ వదలడం కానీ, ఎన్ను యొక్క గ్రోత్ కూడా బాగుంది. సాధారణ పద్ధతిలో చేసిన పంట మొదలు కుళ్ళు రావడం, మచ్చలు పడడం, ఈనెల వద్ద పురుగు కొట్టడం, కాడ యొక్క వ్యవస్థ గట్టితనం లేదు, మెత్తదనం ఉంది. Avani Sudhi వేసిన పంట యొక్క వేరు వ్యవస్థ పద్దెనిమిది కేజీల బరువు ఉంది మేడం. సాధారణ పద్ధతిలో చేసిన పంట మేడం. సాధారణ పద్ధతిలో చేసిన పంటకు వచ్చి వాడిన ఎరువు వచ్చి ఏకర్స్కి మూడు కట్టలు వేస్తే దీనికి వన్ అండ్ హాఫ్ కట్టే తగ్గించి వేసినాను మేడం. Avani Sudhi రైతుకి మంచి అవగాహన కల్పిస్తుంది మేడం. Praanya స్ప్రే చేసిన తర్వాత మొక్క యొక్క స్టెమ్నెస్ బాగా నిలబడుతూ ఉంది మేడం. అంటే థర్టీ ఫైవ్ డేస్లో తయారవలసిన నారు మొక్క ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్కే మనం రైతుకి బయట ఇచ్చేదానికి అవకాశం ఉంది. వేరు వ్యవస్థ బాగా పెరిగింది మేడం.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు చిత్తూరు జిల్లా నిండ్ర మండలం మెట్టకండ్రిక గ్రామంలో ఉన్నాము. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు తన వరి చేనికి Mutate కంపెనీ Avani Sudhi వాడారు. తను నర్సరీ చేస్తారు. ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్య వంగ మొక్కల మీద Praanya స్ప్రే చేశారు. ఈ రెండిట్లో ఏమేమి మార్పు గమనించారనే విషయాన్ని తన మాటలో తెలుసుకుందాము. మీరు వరి చేనికి Avani Sudhi వాడారు కదా, ఎలా తెలుసుకున్నారు మీరు?
మేము సాధారణంగా పాత పద్ధతిలో చేసేవాళ్ళము. మన Mutate కంపెనీ ద్వారా ఒక రైతు నాకు అవగాహన కల్పించాడు. నేను అప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఏకర్ వచ్చి మన Mutate కంపెనీ వాళ్ళ మందులు వాడతాము, ఒక వన్ అండ్ హాఫ్ ఏకర్ సాధారణమైన పద్ధతిలో చేస్తామని చేసినాను. అంటే Avani Sudhi వాడిన పంట ఎదుగుదల కానీ, సైడ్ రూట్స్ కానీ అన్ని విధాలుగా భారీ పంటగా కనిపిస్తా ఉంది. అంటే ఇంకో థర్టీ డేస్ లో కోత దశకు వస్తుంది. సాధారణమైన పద్ధతిలో చేసిన పంట వచ్చి దీనికి దానికి ఫిఫ్టీ పర్సెంట్ తేడా కనిపిస్తా ఉంది నాకు. Avani Sudhi రైతుకి మంచి అవగాహన కల్పిస్తుంది. అంటే Avani Sudhi వాడటం వల్ల సాధారణ పద్ధతిలో చేసే ఎరువులు వచ్చి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. సాధారణ పద్ధతిలో చేసిన పంటకు వచ్చి వాడిన ఎరువు వచ్చి ఏకర్స్కి మూడు కట్టలు వేస్తే దీనికి వన్ అండ్ హాఫ్ కట్టే తగ్గించేసినాను అనమాట. నేను నాటు దశ వేసిన తర్వాత పదహైదు పదహైదు రోజుల తర్వాత ఏకర్కి Twenty five kgs urea, twenty five kgs D A P, Avani Sudhi ఈ మూడు మాత్రం కలిపి వాడినాం. నాటు వేసిన రోజు నుంచి పదహైదవ రోజు వాడినాం. అవనశుద్ధి వాడిన దాంట్లో మామూలుగా పాత పద్ధతిలో వేస్తాం అనేది ఎకరాకు వచ్చి one and half bag D A P, one and half bag urea వేస్తాం మేడం.
సరే,
మన అవనశుద్ధి వాడిన పొలంలో వచ్చి సైడ్ పిలకలు వచ్చి ఎనభై నుంచి నూట ఇరవై దాకా ఉంది మేడం. సాధారణ పద్ధతిలో చేసిన పంటలో వచ్చి ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు దాకా అంత తక్కువ సైజులోనే ఉంది మేడం. వన్ అండ్ హాఫ్ ఏకర్కి ఇది ఒకటే కలిపినండి.
దుబ్బులు తీపిచ్చి వేరు వ్యవస్థ ఎలా ఉంది, పిలకలు ఎలా ఉన్నాయని తన చేతనే కౌంట్ చేపిద్దాము.
అవనశుద్ధి వేసిన పంట యొక్క వేరు వ్యవస్థ పద్దెనిమిది కేజీల బరువు మేడం. సాధారణ పద్ధతిలో చేసిన పంట మేడం. సాధారణమైన పద్ధతిలో చేసింది మేడం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు
ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అంటే ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ దాకా ఉంటుంది మేడం. Avani Sudhi వాడిన పంట యొక్క వేరు వ్యవస్థ. మన అవనశుద్ధి వాడిన పంట యొక్క పిలకలు ఇప్పుడు కౌంట్ చేస్తా ఉన్నాను.
ఓకే,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఎనభై ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదు ఉంది మేడం.
ఎనభై ఐదు.
అవనశుద్ధి వాడిన దాని వల్ల వేర్లు తెల్లగా ఆరోగ్యంగా శుభ్రంగా ఉండడం వల్ల పైరు పైరు ఎదుగుదల కానీ, సైడ్ పిలకలు ఎక్కువ వదలడం కానీ, ఎన్ను యొక్క గ్రోత్ కూడా బాగుంది. బలమైన వేరు వ్యవస్థ ఏర్పడింది. ఇది ఈ రోజు డెబ్బై రోజుల పంట, అవనశుద్ధి వాడిన పంట. అడుగు మొదలు గట్టిదనంగా ఉంది మేడం.
గట్టి
సాధారణ పద్ధతిలో చేసిన పంట మొదలు కుళ్ళు రావడం, మచ్చలు పడడం, ఈనెల వద్ద పురుగు కొట్టడం, కాడ యొక్క వ్యవస్థ గట్టితనం లేదు, మెత్తదనం ఉంది, సౌండ్ వస్తూ ఉంది మేడం.
సౌండ్ వస్తుంది. ఆ సౌండ్
అది రావట్లేదు మేడం. Mutate company Praanya growthing stiffness, ఆకుల మీద ఎటువంటి కిరణ సమీక్రియ నష్టం కలగకుండా రైతుకి మంచి అవగాహన మీద ఉంది. ఎటువంటి రైతు అయినా నారు దశ నుంచి పంట కోత దశ వరకు వాడుకోవచ్చు.
ఒకసారి Praanya స్ప్రే చేసిన మొక్కను చూద్దాము.
ఇదో చూపిస్తాను మేడం. Praanya స్ప్రే చేసిన తర్వాత మొక్క యొక్క స్టెమ్నెస్ బాగా నిలబడుతూ ఉంది మేడం. అంటే థర్టీ ఫైవ్ డేస్లో తయారవలసిన నారు మొక్క ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్కే మనం రైతుకి బయట ఇచ్చేదానికి అవకాశం ఉంది. వేరు వ్యవస్థ బాగా పెరిగింది మేడం.
ఇది సాధారణమైన కెమికల్స్ వాడినటువంటి మొక్క మేడం. వేరు వ్యవస్థ తక్కువగా ఉంది, మొక్క స్టిఫ్నెస్ లేదు, స్టమ్ లేదు, తక్కువగా ఉంది, గ్రోత్ ఆగింది.
ఇది Praanya వాడని బెడ్డు, ఇది Praanya వాడిన బెడ్డు.
ప్రాడిన వాడింది మేడం. అంటే వాడిన సెవెన్ డేస్కి నాకు ఈ రిజల్ట్ వచ్చింది.
ఓకే.
గ్రోత్ బాగా తీసుకొస్తా ఉంది, చిగురాకులు బాగా వస్తూ ఉంది, ఆకు పల్చంగా వెడల్పాటి ఆకులు వస్తూ ఉంది.